ఇవాళ మనం బేకరీలో దొరికే మైదా బిస్కెట్ ప్రిపేర్ చేస్తున్నామండి. కానీ మైదా లేకుండా అలాగే చక్కెర లేకుండా గోధుమ పిండి బెల్లంతో ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయి. ముందుగా మనము కప్పు కానీ గ్లాస్ కానీ కొలత ప్రకారం తీసుకోవాలండి. నేనైతే కప్పుతో తీసుకున్నాను. ఒక కప్పు ఫుల్గా గోధుమ పిండి తీసుకున్నాను. ఇది జల్లించి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ఇలాచి పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా బొంబాయి రవ్వ అండి, అంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేడి చేసుకొని వేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టం లేనట్లయితే మీరు ఆయిల్ కానీ లేకపోతే డాల్డా కూడా తీసుకోవచ్చండి. వేడి చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దలాగా రావాలండి, అప్పుడే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా బాగా ముద్దలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము బెల్లం అనేది మనం వేసుకోవాలండి. బెల్లం డైరెక్ట్గా వేయకుండా మనం కరగబెట్టుకొని వేసుకోవాలండి. కాస్త గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు గోధుమ పిండికి ఒక పావు కప్పు అయితే బెల్లం సరిపోతుందండి కరెక్ట్గా. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం వాటర్ వేసుకుంటూ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే పావు కప్పు కంటే ఎక్కువ తీసుకోండి. లిమిట్గా తినే వాళ్ళైతే పావు కప్పు తీసుకుంటే సరిపోతుందండి బెల్లము. అలాగే మన ఛానల్లో చక్కెరతో చేసిన ఈ బిస్కెట్స్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, మొత్తం ఇలా కలిసేలా కలుపుకోవాలి సాఫ్ట్గా. మరి ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదండి, ఇలాగుంటే సరిపోతుంది. మనం తీసుకున్న వాటర్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఇది అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి, పిండి నానబెట్టిన అవసరం లేదు. ఇలా చపాతీ పెట్టి పైన వేసుకొని ఇలా ఒత్తుకోవాలి చపాతీలాగా. ఇలా ఒత్తుకున్న తర్వాత సైడ్లో పీసెస్ ఇలా కట్ చేసుకోవాలండి, స్క్వేర్ షేప్లో వచ్చేలాగా. ఈ సైడ్లో తీసుకున్న పిండి అంతా కూడా మళ్ళీ ఇలా ముద్దలా చేసుకొని మళ్ళీ చపాతీలా చేసుకొని కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. మరి పెద్దగా ఉండకూడదు, మరి అలాగానే చిన్నగా ఉండకూడదండి. ఇలా మీడియం సైజులో ఉండాలి. మరి ఎక్కువ పలచగా ఉండకూడదండి. ఈ మందం ఉంటే సరిపోతుంది, పలచగా ఉండకూడదండి. ఇలా కాస్త మందంగానే ఉండేటట్లు అన్ని రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదు, మీడియం హీట్ ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. గోధుమ పిండి బెల్లం కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. కాస్త మందంగా ఉన్నాయి కదండి బిస్కెట్స్, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ వేసినప్పుడు గరిటతో కదపకుండా కాస్త పెనం అనేది కదుపుకోండి, సరిపోతుంది. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటతో నెమ్మదిగా కలుపుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి కాబట్టి నెమ్మదిగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కదిపారనుకోండి విడిపోతాయండి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. ఇలా కలర్ వచ్చేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు తీసేసుకుందాము. గోధుమ పిండి కాబట్టి త్వరగా కలర్ వచ్చేస్తాయండి. కాబట్టి లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చక్కగా లోపలంతా కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. కలర్ కూడా అస్సలు చేంజ్ అవ్వదు. చూడండి ఎంత చక్కగా లోపలంతా కుక్ అయ్యిందో. బిస్కెట్స్ అంతా కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. చాలా కమ్మగా ఉంటాయి. గోధుమ పిండితో చేస్తాం కదా, అద్భుతంగా ఉంటాయండి. టేస్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. నచ్చింది కదా, అయితే వెంటనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.